మీ అందరికి కూడా ఈరోజు పూజ లాస్ట్లో చూపిద్దామని ఇలా లైవ్ చేస్తున్నాం. ఈరోజు పూజ కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారికి ప్రతిరోజు చేసినట్టే ఈరోజు 8వ రోజు సాయంత్రం పూజ కూడా అమ్మకి దీప నైవేద్యాలతో అందంగా అలంకరించాము, పూజ చేసాము. అమ్మవారికి మీరు పూజ చేసుకుంటున్న భక్తులు కూడా ఒక్కసారి అమ్మని చూస్తారు, దండం పెట్టుకొని పూజ అవుతున్న సమయంలో ఏమైనా కోరుకుంటే అనుకుంటారు అని అయితే మేము ఒకసారి లైవ్కి వచ్చాము. అమ్మవారిని ఏదన్నా మనసులో కోరుకోండి, అమ్మ శీఘ్రంగా మీకు కోరికలు నెరవేరుస్తారు. ప్రతిరోజు మనం కుంకుమార్చనలో అమ్మని వివిధ వివిధ ఫలాలతోటి, వివిధ వివిధ పత్రాలతోటి, వివిధ రకాలైన పుష్పాలతోటి అలంకరణ చేసి పూజ చేస్తూ ఉన్నాము. భక్తులందరి పేరు మీద చేస్తున్నాము. అందరి పూజలు అందుకుంటుంది అమ్మ. అమ్మవారు అందుకుంటున్నారు అనే నిదర్శనం మనకి పువ్వులు ఇస్తూనే ఉన్నారు ప్రతిరోజు. ఈరోజు కూడా అమ్మ మన కోసం ఇవ్వాలి, మీరందరూ కూడా అడగాలి, అడుగుతారని ఇలా లైవ్ చేస్తున్నాను. మీరు కూడా అమ్మని పూజ రాయించుకున్నారు, పూజ చేస్తున్నాను. రోజు నేను అడుగుతున్నాను, మీరు అడగండి. ఈరోజు అమ్మని మనస్ఫూర్తిగా కోరుకోండి, అమ్మ మన కోరికలు తీర్చమని అడగండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఈరోజు 8 రోజులు ఎలా గడిచిపోయినాయో తెలియదు. ఉదయం సాయంత్రం పూజలు అత్యద్భుతంగా గడిచాయి. అత్యద్భుతంగా మేము జరిపించుకున్నాం, అంటే మేమే కాదు అమ్మవారే జరిపించుకున్నారు. చాలా బాగా చేసుకున్నాము. ఈరోజు మీకు అందరికీ చూపిద్దామని అయితే ఒక్కసారి లాస్ట్ రోజు, రేపు మళ్ళీ మీకు చూపిస్తాను. మీరు కూడా చూసి అమ్మని దండం పెట్టుకుంటారని అయితే ఇలా వీడియోలో వస్తున్నాము. మన దగ్గర ఏ పూజ చేయించుకున్నా ప్రతి పూజ అమ్మవారికి అందే విధంగానే చేస్తామండి. ఎప్పుడు దీంట్లో తేడా జరగదు, అది మీరు గమనించండి. ఎందుకంటే అమ్మవారికి పూజలు అంటే ఇక్కడ ఇష్టం. అలాంటి పూజలు చేయడం మా అదృష్టంగా భావించి మేము చేస్తూనే ఉంటాము. మీరు ఇంకా ఇంకా మరెన్నో పూజలు చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని, మీరు అనుకున్న ప్రతి కోరిక తీరాలని, అమ్మవారు కరుణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా అమ్మవారి పీఠాన్ని దర్శనం చేసుకోండి. వీలు కుదిరితే ఇక్కడికి రండి, లేదు అంటే ఇప్పుడు ఇలా అన్నా చూసి దండం పెట్టుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అమ్మ మనకి కోరికలు తీరుస్తూ ఉంటారు. మన పీఠం అది కూడా చూపించినానా? ఆ అమ్మని, పైన అమ్మని కూడా చూపించు.
Varahi అది ప్రతిరోజులాగే భక్తులు గమనించండి, అగో పువ్వులు పడుతూనే ఉన్నాయి. నేనేమి చేయలేదు కదా, అదిగో పడ్డాయండి. చెప్తున్నాను కదా, ఇలా ప్రతిరోజు నేను పూజ చేసుకున్నాక నేను అడిగి నాకు పడే కన్నా మీరు అడగాలి, మీకు పడతాయి అనే ఉద్దేశంతోనే ఈ లైవ్ అనేది నేను చేస్తున్నాను, చేశాను. మీరందరూ కూడా లైవ్లో నేను చెప్తూ ఉన్నాను, అవి పడ్డాయి, చూశారు. ఎందుకంటే అమ్మ సంతోషంగా పూజ అందుకుంటుంది. అందుకే పూజ అనంతరం మనకు ఖచ్చితంగా ఈ 8 రోజులు ఉదయం సాయంత్రం పూజలో అమ్మవారి పూజ పుష్పాలు మనకిస్తూ ఆవిడ తీసుకున్నాను పూజను అని అయితే ఆవిడ నిదర్శనం ఇస్తున్నారు. మీరందరూ కూడా ఈరోజు చూడాలి ఈ దృశ్యాన్ని. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మ నా పువ్వుని ఇవ్వమ్మా అని అడగాలి అనే సంకల్పం అనిపించింది. మీ అందరికీ చూపించాలని నేను తీసుకొచ్చాను. అలాగే మీరందరూ చూశారు, అమ్మని కోరుకున్నారు అని అనుకుంటున్నాను. మీరందరి కోరికలు ఫలించాలి అమ్మవారి దయ వల్ల. మీరందరూ బాగుండాలి, మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ జరగాలి. మీ పిల్లలు, మీ వ్యాపారాలు, మీ ఆరోగ్యాలు, మీ ఉద్యోగాలు, అలాగే వివాహం కోసం రాయించుకున్న వాళ్ళు వివాహం, ఏ సమస్య అయితే రాయించుకున్నారో వాళ్ళు మంచి గృహం అవ్వాలి అని రాయించుకున్న వాళ్ళు గృహం కోసం, విద్య రావాలని రాయించుకున్న విద్య కోసం, అంటే ఏ ఒక్క కార్యక్రమం గురించి తలపెట్టి రాసుకున్నారో వాటి ఎన్ని జరగాలి మా బంగారు తల్లి వల్ల. యాక్చువల్గా అయితే మనం ఈ పీఠం ఈ 9 రోజులు మాత్రమే ఉంటుందండి. తర్వాత అమ్మవారిని మనం యథావిధిగా పైకి తీసివేసి మనం మామూలుగా పూజలో పెట్టేస్తాము. ఈ నవరాత్రులు కాబట్టి అమ్మవారికి ఇలా మనం ఈ పీఠం ఏర్పాటు చేసాము. చాలా చక్కగా మనకు కలసం అవనివ్వండి, అన్నీ ఏర్పాటైన చక్క అఖండ జ్యోతి కూడా ఈ 9 రోజులు చాలా బాగా వెలిగింది మన కోసం. మనం చాలా అంటే మీరు కూడా అఖండ జ్యోతిని దండం పెట్టుకోండి. అఖండ దీపం చూడడం అంటే మామూలు విషయం కాదు. సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులు సకల దేవతలు ఆ దీపాల్లో కొలువై ఉండి మన పూజలను అందుకుంటూ ఉంటారు. అంతటి శక్తివంతమైన దీపం అది. ఈ 9 రోజులు నిర్విరామంగా వెలుగుతూనే ఉంటుంది. అంటే మన పూజా ఫలితం ఆ దీపంలోనే ఉంటుంది. అందుకని ఆ దీపాన్ని అందరూ దండం పెట్టుకోండి. అలాగే మన కలసాన్ని కూడా దండం పెట్టుకోండి. రాని వాళ్ళ కోసమే ఇప్పుడు ఇది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కలసాన్ని, అమ్మవారిని, దీపాన్ని దండం పెట్టుకు వెళ్ళారు. మరి రాని వాళ్ళు కూడా ఈ కలసాన్ని, ఈ దీపాన్ని, అమ్మవారిని చూసి దండం పెట్టుకుంటారు. అలాగే మహాయంత్రంలో కూడా మనం కుంకుమార్చనలు చేస్తున్నాము. ఈ కుంకుమార్చనలో ఎంతో శక్తివంతమైన శక్తి ఉంది ఈ కుంకుమలోని. ప్రతి ఒక్కరికి అందిస్తాను ఈ కుంకుమని. మీరందరూ కూడా దర్శించండి, తరించండి, అమ్మ కృపను పొందండి.
మన అమ్మవారు మనతోనే ఉంటారు నమ్మకంగా చేసుకుంటే. అంతటి మహిమాన్వితమైన శక్తివంతమైనది మన అమ్మ. చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. నీలి రంగు ఛాయలో అమ్మవారు ఎంత ప్రశాంతమైన చిరునవ్వుతో మనల్ని కరుణించడానికైతే ఉన్నారండి అమ్మవారు. అలాగే మన పీఠం మొదటి నుంచి Varahi అమ్మవారు, దుర్గమ్మవారు ఇక్కడ ఎప్పుడూ ఉంటారండి పీఠంలో. అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి, మీ కోరికలు చెప్పుకోండి, అనుకున్నవన్నీ జరగాలి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. మన పీఠం మన ఇంటి వద్దన మాత్రమే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు. వచ్చే భక్తులు ఎవరైనా సరే ఇంటికే రండి, ఇంటి దగ్గరే ఉంది అమ్మవారు. ఇంకా నేను ఏ గుడిలోనే అమ్మవారిని ప్రతిష్ఠించలేదు. ప్రతిష్ఠించే సమయంలో ఖచ్చితంగా నేను తెలియపరుస్తాను ప్రతి ఒక్కరికి అమ్మవారు ఎక్కడున్నారు అనేది. ప్రస్తుతానికి అమ్మవారు మన పీఠంలోనే మన ఇంటి దగ్గరే ఉన్నారు. మీరందరూ మన ఇన్స్టా ఫ్యామిలీ అంటే అమ్మవారి ఫ్యామిలీ మనందరం కూడా అమ్మవారికి ఎప్పుడూ నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ అమ్మని స్మరించుకుంటూ అమ్మ నామంలోనే ముందుకు వెళ్దాము. అమ్మ తలిచిన విధంగానే కోరికలు తీరుస్తుంది కాబట్టి మనం సంతోషంగా అమ్మను సేవించుకుందాము. శ్రీ Varahi మాత్రే నమః, శ్రీ దుర్గా మాత్రే నమః, శ్రీ రాజశ్యామల మాత్రే నమః, శ్రీమాత్రే నమః. మీరందరూ కూడా ధరించండి, దర్శించండి అమ్మవారిని.
ఎవరు పిలుస్తుంది కూర అయిపోతే మొక్క కూర బాగుంది.